హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎన్ని సంవత్సరాలు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 10 కాదు, 15 కాదు, 18 సంవత్సరాల నుంచి ఆర్సీబీ ఫ్యాన్స్ కలగా మిగిలిపోయింది ఈ ఐపీఎల్ ట్రోఫీ అనేది. మన కింగ్ కోహ్లీ 18 సంవత్సరాల నుంచి ఒకే టీంకి లాయల్గా ఆడుతున్నాడు. ఆయన అభిమానులందరూ మన ఇండియాలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఆర్సీబీ కప్పు కొట్టాలని ఎంతమంది దేవుళ్ళకి, వాళ్ళకి నచ్చిన దేవుళ్ళకి ప్రేయర్ చేశారనేది అది మీకు తెలుసు. ఆల్రెడీ సోషల్ మీడియాలో చూస్తుంటారు. కొన్ని కోట్ల మంది నిన్న కప్పు గెలవాలి ఆర్సీబీ అని కోరుకున్నారు. మనం కోరుకున్నాం, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క భారతీయుడని కాదు, ప్రతి ఒక్క క్రికెట్ అభిమాని ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు ఆర్సీబీ కప్పు కొట్టాలి. విరాట్ కోహ్లీ ఎందుకంటే కెరియర్ చివరి స్టేజ్లో ఉంది. ఖచ్చితంగా ఆయనకి, ఆయన వన్ డే వరల్డ్ కప్ కొట్టినాడు, T20 world cup, champions trophy, test క్రికెట్లో ఒక మంచి సువర్ణ అధ్యాయంలో కూడా ఆయన ఒక వెలుగు వెలుగొందినాడు. కానీ ఆయనకు ఒకే ఒక చిన్న కల మిగిలిపోయింది, అది ఆర్సీబీ టైటిల్ కొట్టడం. ఈ సల కప్పు నమ్మదే అని చెప్పి ఆయన కాళ్ళ ఎగరేయాలి అనేది. అది ఎన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తుంటే మొత్తానికి ఆ సమయం రానే వచ్చింది. IPL 18 2025లో భాగంగా ఆర్సీబీ, ఆర్సీబీ, ఆర్సీబీ ఈ సలా నమ్దే అని ప్రతిసారి స్లోగను. దానికి ఎంతో మంది నెగిటివ్ కామెంట్స్, ఎంతో మంది దాన్ని కామెంట్ చేయడము, ఈసారి నమ్మదే కాదు, ఈసారి రాదు నవ్వుకోవడం, అపహాస్యం చేయడం, ఎంత అసలు ఎన్ని అసలు ఆర్సీబీ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు ట్రోల్ చేయడము, ఆర్సీబీ టీం ట్రోల్ చేయడము, ఎంతమంది అయితే హేటర్స్ ఉన్నారో అంతే మంది, అంత దానికి డబల్ త్రిబుల్ మంది అభిమానులు ఆర్సీబీకి ఉన్నారు. ఆర్సీబీ అంటే ఒక టీం కాదు, అదొక బ్రాండ్, అదొక ఎమోషను. ఈ సల నమ్దు మాది, ఈ సల కప్ నమ్ది అంటే ఈసారి మాదే అని, ఈ సల కప్ నమ్ది అంటే మాది అయిపోయింది, కొట్టేసినాం. ఇంకా ఏమన్నా మ్యాచ్ అసలు పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ఫైనల్లో ఒక ఐపీఎల్ ఫైనల్ ఏ విధంగా జరగాలని అలాగే జరిగింది. పంజాబ్ కింగ్స్ కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అసలు ఏమన్నా మ్యాచ్ అసలు ఆర్సీబీ 190 రన్స్ కొట్టిన తర్వాత కూడా చాలా మంది కామెంట్స్, ఆర్సీబీ డిఫెండ్ చేసుకోగలుగుతుందా, 200 రన్స్ కూడా అహ్మదాబాద్ పిచ్ పై చేజ్ చేసే కెపాసిటీ ఉంది ఆ టీంకి, ఆ బ్యాటింగ్ లైనప్కి డిఫెండ్ చేసుకోగలుగుతుందా అన్న సందేహాలు, బౌలింగ్ వీక్ అన్న సందేహాలు. కానీ అందరినీ పటా పంచలు చేస్తూ నెగిటివ్గా ఒక దాన్ని ఏమంటారు, ఒక చెంప దెబ్బ లెక్క కొట్టి అసలు ఏమన్నా విక్టరీని అసలు మెమరబుల్గా మిగిలిపోతుంది ఎప్పటికీ ఆర్సీబీ ఫ్యాన్స్ అనే కాదు, విరాట్ కోహ్లీ గారికి కానీ మన ప్రతి ఒక్క ఆర్సీబీ ఫ్యాన్కి ఆ విజయాన్ని వర్ణించడానికి మాటలు లేవు. నభూతో నభవిష్యతి అంతే. ఈ విజయం కోసం ఒక కర్ణాటక సీఎం, ఒక deputy CM, Tamil Nadu CM, Odisha ex CM, ఇంకా నేను కొన్ని కొన్ని ట్వీట్స్ చూసినాను, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎంతో మంది ఎంతో మంది ఎంతో మంది ఎన్నో ట్వీట్స్. అసలు సోషల్ మీడియా అది ట్విట్టర్ ఓపెన్ చేసినామంటే ఎంత పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ప్రతి ఒక్కరు సీఎం స్థాయి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఆర్సీబీ గెలవాలని కోరుకున్నారు. అందరి కోరికలు నిజమైనవి. ఆర్సీబీ గెలిచింది. ఆర్సీబీ ఫ్యాన్స్ కాలర్ ఎగరేసే టైం వచ్చింది, తగ్గేదేలే అనే టైం వచ్చింది. ఇంకా అసలు అంతే, అవి మనం దాన్ని అదొక ఎమోషన్ అంతే. అది ఈరోజు మన బెంగళూరులో ఆర్సీబీ విక్టరీ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంది అనేది ఈరోజు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ 3:30కి బెంగళూరులో ఉంటుంది. ఆ బెంగళూరు అంటే ఎట్లుంటుందో తెలుసు కదా, క్రికెట్ అంటే అది అభిమానం ఎట్లుంటుంది, అది పిచ్ అనేది ఎట్లుంటుంది. ఈ రోజు ఉంటుంది బెంగళూరులో. మళ్ళీ సోషల్ మీడియా రేపు ఈ రోజు నుంచి మళ్ళీ షేక్ అయిపోతుంది. నిన్నటి నుంచి సోషల్ మీడియా అసలు ఎక్కడ చూసినా ఆర్సీబీ, ఆర్సీబీ, ఆర్సీబీ.
Britain ex CM, ex PM, Prime Minister Rishi Sunak గారి ఫ్యామిలీతో వచ్చారు. ఏబీ డివిలియర్స్, క్రిస్ గేల్, అందరూ ప్రతి ఒక్కరు స్టేడియంకి వచ్చి టీవీలో చూసిన వాళ్ళు కానీ మనం కానీ ప్రతి ఒక్కరు ఎంత ఎంజాయ్ చేసినాం అసలు ఆ మూమెంట్ని. అసలు VIRAT KOHLI the king అయితే మాత్రం ఆ భావోద్వేగాలను ఆపుకోలేక కన్నీటి పర్యంతమైన క్షణాలు కూడా మనకి హృదయాన్ని ప్రతి ఒక్కరికి హత్తుకుంటాయి. అటువంటి అద్భుతమైన మ్యాచ్ నేను లైవ్లో చూసినందుకు నాకు కూడా చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసినాం అసలు. చాలా హ్యాపీగా, అదొక ఎమోషనల్ మూమెంట్ అసలు. నేను ఒక వీడియో పెట్టినా ఫ్రెండ్స్, ఏమని పెట్టినాం, ఖచ్చితంగా ఈ సాల కప్ వచ్చేసి VIRAT KOHLI king కోసం కొట్టాలి, కింగ్ కోసమే గెలవాలి, ఆయన చేతిలో కప్పు ఉండాలని మనం ఎంతైతే మనం బలంగా కోరుకున్నామో ఆ భగవంతుడు కూడా కరుణించినట్టున్నాడు. మన RCB cup కొట్టింది. నమ్ముదు నమ్ముదు నమ్ముదు. RCB అంటే ఒక బ్రాండ్, అదొక ఎమోషన్. చాలు, ఈసారి కప్పు కొట్టింది చాలు. ఇంకా మాకు RCB cup కొట్టింది, హ్యాపీ హ్యాపీ హ్యాపీ. ఎవరైతే ట్రోలర్స్ ఉన్నారో రేపు చూసుకుంటాం ఇదంతా. RCB RCB అంతే. ఇంకోటి ఫ్రెండ్స్, మ్యాచ్ విషయానికి వస్తే కూడా మాట్లాడుకుంటే కూడా పంజాబ్ కింగ్స్ కూడా అద్భుతంగా పోరాడింది శ్రేయస్ అయ్యర్ గారి నాయకత్వంలో, అదేవిధంగా రికీ పాంటింగ్ కోచింగ్లో టీం అద్భుతంగా, యంగర్స్ అందరూ కూడా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేసి మంచి ప్రదర్శన అయితే ఇచ్చినారు. వాళ్ళకు కూడా మనం హ్యాట్స్ ఆఫ్. మీరు ఈసారి మా RCB కొట్టింది, నెక్స్ట్ టైం మీరు గెలవాలని కోరుకుంటున్నాము. శ్రేయస్ అయ్యర్ మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎంతో ఫ్యూచర్ ఉంది. ఈసారి మా కింగ్ కప్పు కొట్టినాడు. అదేవిధంగా మీరు కూడా మా RCB లెక్కనే పోరాడుతూనే ఉన్నారు. మీరు ఏదో ఒక సంవత్సరం మీరు కూడా కొట్టాలి, మీరు కూడా ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవాలి, మీ అభిమానులు కూడా ఈ విధంగా కాలర్ ఎగరేసుకోవాలని చెప్పి మేము కూడా ఒక RCB ఫ్యాన్గా, ఒక క్రికెట్ అభిమానిగా కోరుకుంటూ మీకు కూడా త్వరలో భవిష్యత్తులో ఆ రోజు రావాలని కోరుకుంటున్నాను. RCB celebrations అనేవి మామూలుగా అయితే ఉండవు. ఈరోజు విధాన సౌధ దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ 3:30కి విధాన సౌధలో స్టార్టింగ్ అయ్యి చిన్నస్వామి స్టేడియంలో ఆ పరేడ్ అనేది ఉంటుందంట. కప్తో సెలబ్రేషన్స్ ఉంటాయి. నేను ఇందాకే ట్వీట్ చూసినాను. చూడండి ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. ఇంకా దాన్ని ఏమంటారు, స్వామికి పూనకం వస్తే ఎట్లుంటుందో దరువు, అసలు అంతే, మాటలు లేవు. ఇంకా చూడండి, మనం ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో అప్డేట్స్ చూస్తూ ఉండండి. మన IPLకి సంబంధించి, RCB టీంకి సంబంధించి మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. అంతే, ఇంకా రచ్చ రచ్చ రచ్చోభ్య RCB.